Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క stock information and prices information ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. స్క్రీన్ మీద మెన్షన్ చేసేయండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు ముందుగా డేట్ వచ్చేసి పద్నాలుగవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ నిన్నటితో పోలిస్తే కనుక ఈరోజు స్టాక్ అయితే తగ్గిందండి. అంటే నిన్న మొన్నటి సారీ నిన్నటి మీద తీసుకుంటే కనుక. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు అనంతపురం టోటల్గా తీసుకుంటే కనుక ఇప్పటి వరకు అయితే కొన్ని మండీలు అంటే రెండు మూడు మండీలు మాత్రమే యాక్షన్ కంప్లీట్ అయిపోయిందండి. తక్కువ స్టాక్ వస్తున్నప్పటికీ ఎక్కువ లాట్లు పెడుతున్నారనమాట. అంటే క్వాలిటీని బట్టి ప్రైజెస్ సారీ క్వాలిటీని బట్టి స్టాక్ పెడుతున్నారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక గోళీలు మచ్చలు సో ఇలాంటివన్నీ కూడా నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు నడుస్తుందండి ఈరోజు. ఇక థర్డ్ క్వాలిటీ విషయానికి వస్తే కనుక థర్డ్ క్వాలిటీ టమోటాలు వచ్చేసి రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు నడుస్తుందండి. థర్డ్ క్వాలిటీ అంటే కొంచెం సైజు తక్కువగా ఉన్నటువంటి టమోటాలు అనమాట. అండ్ సెకండ్ క్వాలిటీ విషయానికి వస్తే కనుక నాలుగు వందల రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు నడుస్తుందండి. Four hundred to five hundred and fifty rupees second quality. Third quality వచ్చేసి two fifty to four hundred rupees. And గోలీ మచ్చ ఇలాంటివన్నీ కూడా one fifty to two fifty rupees అండి. ఇక ఏ వన్ క్వాలిటీ విషయానికి వస్తే కనుక మంచి ప్రైజెస్ పడుతున్నాయని చెప్పొచ్చండి. నాలుగు బాక్సులు ఉన్నా ఐదు బాక్సులు ఉన్నా కానీ ఏ వన్ క్వాలిటీ అంటే సపరేట్గా తెస్తే కనుక వాటికి టాప్ రేటే వెళ్తుంది డైలీ కూడా అనంతపురం టొమాటో మార్కెట్లో. ఏ వన్ క్వాలిటీ ప్రైజెస్ విషయానికి వస్తే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు. సో ఇవి ఏ వన్ క్వాలిటీకి పడుతున్నటువంటి టమోటా రేట్స్ అండి. ఇక ఇప్పటికీ సూపర్ టాప్ విషయానికి వస్తే కనుక ఒక మండీలో ఏడు ముప్పై, ఒక మండీలో ఏడు నలభై, ఒక మండీలో ఏడు యాభై. ఇంకా యాక్షన్ అయితే ఇంకా రెండు మూడు మండీలు కాదండి, నాలుగైదు మండీలు జరగాలి కాబట్టి ఇంకా టాప్ క్వాలిటీ వస్తే కనుక టాప్ రేట్ పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. సో నెక్స్ట్ వీడియో ద్వారా షేర్ చేస్తాను. అండ్ మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching this video.